హ్మ్.
కాబట్టి బయట నుంచి మద్దతు ఇవ్వచ్చు.
హ్మ్.
అప్పుడు అలాగే ఎందుకు అనుకోవాలి, వీళ్ళందరితో తృతీయ పక్షం ఏర్పాటు చేయించి బీజేపీ మద్దతు ఇవ్వచ్చేమో.
హ్మ్. తృతీయ పక్షం ఎవరు ఏర్పాటు చేయాలప్పుడు?
అప్పుడు వీళ్ళందరినీ కలిపి బీజేపీని ఏర్పాటు చేపిస్తుంది.
బీజేపీనే చేపిస్తదా?
ఏముంది ఏముంది అప్పుడు దాంట్లో?
హ్మ్. హ్మ్. ఆ ఎన్‌డీఏ కూటమిలోంచి బయటకొచ్చినోళ్ళని మళ్ళీ తృతీయ పక్షంలో ఎలా ఏర్ ఏర్పాటు చేస్తారు?
కాదు, లేని వాళ్ళని ఇప్పుడు నవీన్ పట్నాయక్, మమతా బెనర్జీ, అంటే ఇప్పుడు మమతా బెనర్జీ ఆ గ్రూప్లో ఉంది, లేనటువంటి రా జగన్మోహన్ రెడ్డి, ఏఐఏడిఎంకే, వీళ్ళందరినీ కలిపి మీరందరూ ఒక కూటమిగా ఉండండి అయ్యా అని చెప్పి చేయొచ్చు కదా.
ఆహా! హ్మ్. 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 అవును.
రాజకీయం ఎప్పుడు స్థిరంగా ఉండదు, రేపటి ఎలక్షన్స్ ఎట్లా ఉండదు అనేది చెప్పలేం.
హ్మ్.
ఇంకా ఐదేళ్ల తర్వాత కదా రాజు ఎవరు రెడ్డి ఎవరో చెప్పలేం.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే ఏంటంటే ఐఎన్డీఏ కూటమి ఇప్పుడైతే బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉంది.
అవును.
కానీ ఇంతవరకు కూడా వంద సీట్లు దాటే ప్రతిపక్షం బీజేపీకి పోటీకి లేకపోవడం అనేది ఇక్కడ అంశం.
హ్మ్. ఆ బలం పెంచుకోవడానికి మళ్ళీ అధికారంలో రావడానికి నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు ఉపయోగపడరా నేననేదది?
ఇప్పుడేముండదు అంటున్నా, నవీన్ పట్నాయక్కి కాంగ్రెస్కి అక్కడ ఎదురుబోదురు కదా.
హ్మ్. అదే. అవును. హ్మ్.
నవీన్ పట్నాయక్కి కాంగ్రెస్కే సుదీర్ఘ గొడవ, బీజేడీ వర్సెస్ కాంగ్రెస్ ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ కాంగ్రెస్ ప్లేస్ బీజేపీ ఆక్యుపై చేసేసుకున్నాక ఈయన ఇంకా కాంగ్రెస్ని ఎందుకు నెత్తిన పెట్టుకుంటాడు?
హ్మ్. ఇప్పుడు బీజేపీ వర్సెస్ బిజు జనతా దళా?
అంతే, కాంగ్రెస్ అక్కడ ఇది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అందులో నవీన్ పట్నాయక్ అసలు కాంగ్రెస్ దగ్గరికి రానీడు, ఎందుకంటే ఇప్పుడు అక్కడ థర్డ్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
అంటే అసెంబ్లీలోనేమో సెకండ్ ప్లేస్ నవీన్ పట్నాయక్, పార్లమెంట్లో జీరో, కాంగ్రెస్ అక్కడ ఓ సీటు సాధించింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ సమస్య అన్నమాట.
అవును. హ్మ్. అంటే ఇప్పుడు ఆప్ కూడా ఆహ్, కాంగ్రెస్‌కి వ్యతిరేకమైన అదే కూటమిలో కలిసింది. ఒకప్పుడు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలనే ఆప్ కైవసం చేసుకుంది. ఢిల్లీ గాని, పంజాబ్ గాని. అలా హ్మ్.
ఈసారి దెబ్బతింది అక్కడ.